హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కొత్తిమీర నిలవ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మీరు ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మీరు చాలా రోజుల వరకు అన్నిటికీ దోశ, ఇడ్లీ, తర్వాత మనకి అన్నంలో కలుపుకొని తినడానికి, అలాగే మనకి ఉప్మా దాంట్లో నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ కొత్తిమీర పచ్చడి మనం కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు కొత్తిమీర కూడా చాలా చీప్గా మంచిగా దొరుకుతుంది కదా. మనం ఇప్పుడు ఈ టైంలో అయితే కొత్తిమీర నిలవ పచ్చడి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్నో రోజులు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, చాలా చాలా టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. దీనికోసం అయితే మనం ఏం చేస్తున్నామంటే కడాయి వేడి చేసుకుని ఒక్క స్పూన్ నూనె వేసుకోండి. దీంట్లో ఒక గుప్పెడు మినప్పప్పు, ఒక కొంచెం మెంతులు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు. మనకి కారానికి ఎంత ఎండుమిరపకాయలు కావాలో అన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే 10 నుంచి 15 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. దీన్ని బాగా వేపేసుకోండి. మినప్పప్పు మంచిగా ఇలా కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత దీన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టేసుకుందాం. చల్లారాలి ఇది బాగా. సో మనకి మినపప్పు, మిరపకాయలు, మెంతులు, జీలకర్ర అంతే. ఇప్పుడు మనం 2 స్పూన్ల నూనె అదే కడాయిలో వేసుకుందాము. వేసుకున్న తర్వాత నేనేం చేశానంటే కొత్తిమీర ఒక 2 కట్టలు కొత్తిమీర బాగా కడిగేసి 2-3 సార్లు కడిగేసిన తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర మాత్రం మీరు బాగా వాష్ చేసుకోండి, ఇసుక దండిగా ఉంటుంది. ఇప్పుడు మనం బాగా కడుక్కున్న తర్వాత దీన్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ నూనెలో వేపుకోవాలి. దీంట్లో ఉన్న తడి మొత్తం పోవాలండి. పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం ఈ నూనెలో ఈ కొత్తిమీరని బాగా ఫ్రై చేయాలన్నమాట. మనం వేసిన కొత్తిమీర ఇంత ఉంది కదా, ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయాక మనకి చాలా కొంచెం అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉందాము. ఈ కొత్తిమీర వేగుతుంది, అలాగే దాంట్లో ఉన్న తడి మొత్తం ఆవిరైపోతుంది. అంతవరకు మీరు నూనెలో ఈ కొత్తిమీరని ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అన్ని ఎక్కువ రోజులు మనకి పచ్చడి నిలువ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి నీళ్లు మొత్తం బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు మనకి కలర్ కూడా చూసారా, మంచి గ్రీన్ కలర్ వచ్చింది ఆ కొత్తిమీర. దీన్ని మీరు బాగా చల్లారనివ్వాలి. ఇది అస్సలు వేడిగా ఉన్నప్పుడు పచ్చడి అయితే చేయకండి. ఇది మనం ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని బాగా ఆరబెట్టేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా ఏంటంటే మనకి ఇలా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తీసుకుంటే ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి బాగా కొంచెం పచ్చడి చేసుకుని పెట్టేసుకుంటే మనకి ఎన్నో రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో అలా ఆరబెట్టేసుకుందాము. ఇప్పుడు పోపు కోసం అయితే మనం అదే కడాయిలో ఒక అరకప్పు దాకా నూనె పడుతుందండి. ఏంటంటే మనకి నిలవ పచ్చడి కాబట్టి నూనె పడుతుంది. మీరు అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అయితే కొంచెం నూనె తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నిలవ చేసుకోవాలనుకుంటే మాత్రం బాగా ఒక అరకప్పు నూనె అయితే పడుతుంది. ఇప్పుడు దీంట్లో ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేసుకుని దీన్ని మనం వేయించేసుకుందాం. ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా కొంచెం కలర్ మారాలి, బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనం వీటిని వేయించుకుని పోపు కూడా రెడీ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఈ పోపు కూడా బాగా చల్లారాలి.
పోపు చల్లారాలి. మనకు ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న మినపప్పు, తర్వాత కొత్తిమీర అన్నీ కూడా బాగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. దీంట్లో మనం వేయించుకున్న పోపు, మినపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసేద్దాము. తర్వాత దీంట్లో మనం చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు బాగా కడిగేయండి. కడిగేసి దీంట్లో వేసుకోండి. నేనేం నానబెట్టలేదు, అలాగే వేసేసాను. రుచికి సరిపడా ఉప్పు మనం బాగా కొంచెం పడుతుంది, ఎందుకంటే నిలవ పచ్చడి, పైగా చింతపండు వేస్తున్నాం కదా, కొంచెం ఒక 1.5 స్పూన్ వరకు ఉప్పు అయితే పడుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసుకుందాము. ఈ చింతపండు బాగా మెదిగిపోయింది, అలాగే మనం వేసిన ఎండుమిరపకాయలు అన్నీ బాగా మెదిగిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో కొత్తిమీర వేయించి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర దీంట్లో వేసుకుని విప్పర్లో కొంచెం ఒక 2-3 సార్లు అలా తిప్పేశారంటే కొత్తిమీర మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం అక్కడక్కడ కొత్తిమీర తెలుస్తూ ఉంటే బాగుంటుంది. కాబట్టి కొంచెం అలా విప్పర్లో వేసుకోండి. అంతే, మన కొత్తిమీర పచ్చడి అయితే చూడండి కమ్మ కమ్మగా రెడీ అయిపోయింది. మనం దీంట్లో నీళ్ళు అయితే అస్సలు వేయలేదండి, కానీ మనం నూనెతోనే మనం దీన్ని కలిపేసామంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం పోపు కూడా పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయింది బాగా. ఈ పోపు దీంట్లో బాగా కలిపేసేయండి. ఎప్పుడైనా పచ్చళ్ళు మీరు చేత్తోనే కలపండి, స్పూన్తో నాజూగ్గా కలిపితే ఇది బాగుండదు. మనం చేత్తోటి ఇలా బాగా ఆ పచ్చడిని మొత్తం ఆ నూనెలో వేసి బాగా కలిపేయండి. చూడండి, కమ్మ కమ్మటి కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గాజు సీసాలో మీరు నిల్వ చేసేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు ఉంటుంది, బయట అయితే ఒక నెల 2 నెలల వరకు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.